నా పేరు మంజుల, మా భర్త పేరు సుదర్శన్, మాది నంద్యాల డిస్టిక్. నేను ఇక్కడ కూకట్పల్లి నుంచి ఇక్కడికి ప్రతి వారం వస్తుంటాను. నా సాక్ష్యం ఏంటంటే, నాకు ముందు పాప పుట్టింది. పాప పుట్టిన తర్వాత నాలుగు సంవత్సరాల వరకు నేను కన్సీవ్ అవ్వలేదు. తర్వాత నాలుగు సంవత్సరంలో నేను మా మామయ్య మా మమ్మీ చెప్తేను ఇక్కడికి వచ్చాను. వచ్చినప్పుడు పాస్టర్ గారు నాకు అడిగాను, నాకు బాబు కావాలి అని. అడిగితే పాస్టర్ గారు బాబే పుడతారు అని చెప్పారు. మా పాపకి ఐదో సంవత్సరం వచ్చినప్పుడు నేను కన్సీవ్ అయ్యాను. కన్సీవ్ అయిన తర్వాత నాకు మళ్ళీ అబార్షన్ జరిగింది. అంతవరకు బేబీ అన్నీ బాగున్నాయని చెప్పి సడన్గా హార్ట్ బీట్ ఆగిపోయి నాకు అబార్షన్ జరిగింది. అబార్షన్ జరిగినప్పుడు తర్వాత నేను మళ్ళీ ఎంతో విశ్వాసంతో మళ్ళీ పాస్టర్ గారి దగ్గరికి వచ్చి అడిగాను, నాకు ఇలా అబార్షన్ అయితే అయింది పాస్టర్ గారు, నాకు మరలా బాబు కావాలని నేను అడిగాను. అడిగితే పాస్టర్ గారు అన్నారు, నువ్వెందుకు ఏడుస్తున్నావు, దేని గురించి బాధపడుతున్నావు, నువ్వు అసలు బాధపడాల్సిన అవసరం లేదు, దేవుడు నీకు మరలా గర్భఫలాన్ని ఇస్తున్నాడు అని చెప్పారు. అయితే నేను ఆ నిమిషమే గట్టిగా నమ్మానండి, దేవుడు నాకు ఇచ్చాడని. అయితే నేను అనుకున్నాను, నాకు బాబు పుట్టిన తర్వాత నేను స్పాన్సర్ చేస్తాను అని అనుకున్నాను. ఎప్పుడైతే పాస్టర్ గారు నాతో ఆ మాట అన్నారో ఆ నిమిషమే నాకు బాబు పుట్టాడని నేను గట్టిగా నమ్మి నెక్స్ట్ మంతే నేను స్పాన్సర్ చేసుకున్నాను. నేను ప్రెగ్నెంట్గా ఉన్న టైంలో అందరు నాతో అన్నారు, నీకు మళ్ళీ పాపనే పుట్టిద్ది పాపనే పుట్టిద్ది అని. అయితే నాతో ఎవరైతే అన్నారో నేను వాళ్ళందరితో అన్నాను, నాకు ఖచ్చితంగా బాబే పుడతాడు, అందులో ఏ డౌటు లేదు అని. వాళ్ళందరూ అన్నారు, ఎందుకు అంత కాన్ఫిడెంట్గా అంటున్నావు, మీ మమ్మీకి ముగ్గురు ఆడపిల్లలే కదా, మళ్ళీ నీకు కూడా పాపనే పుడుతుంది అన్నప్పుడు నాకు ఇస్సాకయ్య గారు చెప్పారు బాబు పుడతాడని, ఖచ్చితంగా బాబే పుడతాడు అని నేను చెప్పానండి. నాకు బాబు పుట్టాడండి, ఇదిగోండి.